ఆపు, ఆపు, బాయ్, ఓకే. వేణు. తమ్ముడు, తమ్ముడు, మధ్యలో మీ ఇష్టం. కింద పడితే మీ ఇష్టం, మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా, బలి, బలిరా, బలిరా, పులివెందులలో పుట్టిన పులిరా.
సైడ్, సైడ్ అందరూ, దయచేసి.
పోవడమే మీ ఎజెండా,
అన్న, చిన్నగా రావాలి, చిన్నగా రావాలి, చిన్నగా, చిన్నగా.
జగను ఎజెండా. బలిరా, బలి, బలిరా, బలిరా. పేద బతుకుల మార్చిన ధీర పులిరా.
చిన్నగా, చిన్నగా, బైకులు చిన్నగా. చిన్నగా రావాలి. చిన్నగా రావాలి. చిన్నగా, బైకులు, బైకులు చిన్నగా రావాలి. తమ్ముడు, ఏయ్! చిన్నగా. పోనీ.
బాబు, ప్రచార రథం ముందుకు మూవ్ చేయి. మూవ్ చేయి, గ్యాప్ లేకుండా. బైక్ వెళ్ళిపోవాలి. బైక్ కదలండి. ఆపు, ఆపు, బాబు, ఆపు. బాయ్,
మాత్రం తక్కువగా ఉంది. మీరు బైకుల్ని సరిగా సక్రమంగా పెట్టండి. Thank you, thank you.
అన్నా, మీ బైకులు బాగాలన్నా, మీరు ఆపొద్దు దయచేసి. మధ్య మధ్యలో ఆపుతున్నారు. పండి, పండి. పండి, పండి, బైకులు ఆపొద్దు. పోవాలి మీరందరూ. దారిలో ఆపుతా ఉన్నారు బైకులన్నీ. తమ్ముడు, ఆపొద్దమ్మా బైక్ మధ్యలో.
శ్రీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా, మనస్సాక్షిగా ఆయనకి హృదయపూర్వక స్వాగతం చెబుతున్నాం. మరి ఆ విధంగానే మన నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి స్వాగతం చెబుతున్నాం. మరి పెద్దలు డాక్టర్ ఒంటేరు దశరథరామిరెడ్డి గారికి, బ్రాహ్మణ కాకవాసి ఒంటేరు దశరథరామిరెడ్డి గారికి మనస్ఫూర్తిగా స్వాగతం చెబుతున్నాం. వైఎస్ఆర్సీపీ యువ నాయకులు మేకపాటి అభినవన్నకు మనస్ఫూర్తిగా స్వాగతం చెబుతున్నాం. ఆ విధంగానే
వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ సమావేశానికి వచ్చిన ఉదయగిరి నియోజకవర్గ కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఏ మచ్చ లేకుండా పరిపాలించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత 77 సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలు అయితేనేమి, ఆయన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు అయితేనేమి, ఇప్పటి వరకు ఎవరు కూడా ఇటువంటి పథకాలు పెట్టిన దాఖలాలు ఏమాత్రం లేవు. నేను గడప గడప తిరిగేటప్పుడు చూశాను. నేను ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది. ప్రతి ఇంట్లో కూడా 1,00,000 రూపాయల నుంచి 10 లక్షల వరకు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వచ్చిన పథకాలతో వచ్చినవి. అదేవిధంగా ఆయన కులము, మతము, పార్టీ ఏది చూడకుండా ప్రతి ఒక్కరికి ఈ విధంగా ఇచ్చారు. కాబట్టి అది మీరు ప్రతి ఒక్కరు గ్రహించండి. నేను గడప గడప తిరిగేటప్పుడు నాకు కొన్ని ప్రాబ్లమ్స్, వర్షం వచ్చి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. మళ్ళా సీఎం గారి దగ్గరికి వెళ్ళి కలిశాను. సార్, నేను గడప గడప తిరిగేటప్పుడు నాకు ఈ విధంగా కొంచెం వర్షాలు వచ్చి కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను, ఆ ప్రాబ్లమ్స్ ఏమిటని చెప్పి సీఎం గారు అడగడం జరిగింది. అవి కాలనీస్లో రోడ్లు, డ్రైన్స్ లేక కొంచెం ఇబ్బందులు పడుతున్నారు అన్న తర్వాత వెంబడే ఇంకొక 20 లక్షలు మనకు అలాట్ చేశారు. ఈ విధంగా అడిగింది అడిగినట్టు సాధించుకోగలిగిన, తెచ్చుకోగలిగిన, ఇవ్వగలిగిన ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మనం ఏమైనా సరే మనకు ఇటువంటి ముఖ్యమంత్రి ఇప్పటివరకు చరిత్రలో లేరు. అది మీరు ప్రతి ఒక్కరూ గ్రహించండి. మళ్ళా మనకు రేపు వచ్చే నెలలో వచ్చే ఎలక్షన్లలో మనం ఆయన్ను మంచి మెజార్టీతో గెలిపించాలి. ఖచ్చితంగా కలిసిపోయి మంచి మెజార్టీ మనం ఉదయగిరి కాన్స్టిట్యున్సీలో కనీసం 40,000 పైన మెజార్టీ తీసుకురావాలని నేను ఆశిస్తున్నాను. నేను తిరిగిన దాన్ని బట్టి నేను ఖచ్చితంగా 40,000 పై మెజార్టీ వస్తుందని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా ఇంకొక విషయం చెప్తున్నాను. జలదంకి విషయానికి వచ్చేటప్పటికి జలదంగిలో ఇక్కడ వాటర్ సోమశిల వాటర్ ప్రాబ్లం ఉంది. ఆ గురించి నాకు మొదట మాత్రం తెలియదు. తర్వాత ఇక్కడికి నన్ను నా పేరు అనౌన్స్ చేసిన తర్వాత జలదంకి రైతులు అందరూ వచ్చి నన్ను గట్టిగా పట్టుబెట్టారు. పట్టుబెట్టినప్పుడు నేను పోయి మీకు నీళ్ళ సమస్యని తీర్చింది విజయసాయి దయ వల్లనే నేను మీకు నీళ్లు తీసుకురాగలిగాను. అదే కాకుండా విజయసాయన్న ఆయన కృపతోటి, ఆయన సపోర్ట్ తోటి నేను మన కాన్స్టిట్యున్సీని నేను బాగా సర్వీస్ చేసి మంచిగా తయారు చేయగలనని నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను. కాబట్టి విజయసాయన్నకి మన కాన్స్టిట్యున్సీలో ఆయన ఊహించిన దానికంటే ఎక్కువ మెజారిటీ ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు జమ్మలపాలెం ఎస్పీఆర్ కళ్యాణ మండపంలో వేదిక పైన ఆసీనులైనటువంటి పెద్దలు రాజగోపాల్ అన్నకి, రాజ్యసభ సభ్యులు మస్తాన్ రావు గారికి, జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి గారికి, అభినయ్కి, అలాగే ప్రభాకర్ రెడ్డికి, మరి దశరథరామరెడ్డి గారికి, ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సోదరి సోదరీమణులు, కుటుంబ సభ్యులు, వార్డు మెంబర్లు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిమానం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ఇది మన టార్గెట్, మన లక్ష్యం. ఆ లక్ష్యాన్ని మనం నెరవేర్చుకునేటటువంటి దిశలో మనం అందరం కూడా కలిసి పనిచేస్తామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ప్రతి కుటుంబం కూడా మనకు ఓటేసేలా మనం మలుచుకోవాలని నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ఉదయగిరిలో మన పార్టీకి మేకపాటి కుటుంబం నుంచి, మేకపాటి కుటుంబం అంటే నాకు తెలిసినంత వరకు మేకపాటి రాజమోహన్ రెడ్డి అన్న 1982లో, 83లో రాజకీయాల్లో ప్రవేశించి అంటే 45 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కుటుంబం, 45 సంవత్సరాల నుంచి విశ్రాంతి లేకుండా రాజమోహన్ రెడ్డి అన్న కానీ, రాజమోహన్ రెడ్డి అన్న కుటుంబం, ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అన్న, విక్రాంత్ కానీ ప్రతి ఒక్కరు కూడా, గౌతమ్ రెడ్డి, మన ఇప్పుడు భౌతికంగా మన దగ్గర లేకున్నటువంటి గౌతమ్ రెడ్డి గారు ప్రజాసేవ చేసి ప్రజల గుండెల్లో కూడా నిలిచిపోయారు. అటువంటి కుటుంబం మీ ముందుకొచ్చి ఈరోజు మిమ్మల్ని ఎన్నుకోమని అభ్యర్థిస్తా ఉంది. తప్పకుండా మనం అందరం కూడా సపోర్ట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. జమ్మలపాలెం జలదంకి రోడ్డు డివైడర్లు లేని కారణంగా, మధ్యలో రోడ్డు డివైడర్ లేని కారణంగా కొన్ని 4 కిలోమీటర్ల మార్గానికి ఏర్పాటు చేసి ప్రమాదాలకు ఎక్కడైతే గురవుతున్నాయో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం, నివారణ చర్యలు తీసుకుందామని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక ఏ అపరిష్కృత సమస్యలు, పరిష్కారం కానటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో అది నా దృష్టికి కానీ అన్నగారి దృష్టికి కానీ మీరు కానీ తీసుకొచ్చినట్లయితే తప్పకుండా నేను ఒక్కటే ఈ సందర్భంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను, నేను అబద్ధాలు చెప్పేటటువంటి వ్యక్తిని కాదు, అంటే గాంధీ మహాత్ముని కూడా కాదు. అబద్ధాలు అయితే మాత్రం చెప్పే ఉద్దేశం లేదు. తప్పకుండా సమస్యలకి, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. నేను అన్నగారు చిత్తశుద్ధితో మనసు పెట్టి ఎటువంటి ప్రయత్న లోపం లేకుండా ఉదయగిరి నియోజకవర్గ ప్రజల సమస్యల్ని ఇటు రాష్ట్రంలో కానీ అటు కేంద్రంలో కానీ పరిష్కరిస్తామని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను.